Hello friends, welcome back to Anjana thoughts and vlogs. So మరి ఈ రోజైతే అండి మీ అందరి కోసం ఒక మంచి ట్రావెల్ లాగ్తో వచ్చేసాను. సో మరి మొన్న సాటర్డే రోజైతే అండి మా చిన్న బాబు ట్వెల్త్ బర్త్డే అయితే జరుపుకున్నాం మేము. సో మరి మా బాబు బర్త్డే సందర్భంగా మేమందరము స్పెషల్గా బయటికి అయితే వెళ్ళామండి. సో మరి మేమైతే అండి ఒక ఫేమస్ మందిరంకి అయితే వెళ్ళాను. దానికి సంబంధించిన మొత్తం అనేది మీకు వీడియో ఇప్పుడు చూపిస్తానండి. మీరు ఒక్కసారి పూర్తిగా స్కిప్ చేయకుండా చూసేయండి. సో మనందరికీ తెలుసు కదండి, అక్షరధామ్ అనేది ఢిల్లీలో చాలా ప్రాముఖ్యత చెందిందని చెప్పి. సో మరి ఇటువంటి ఫేమస్ టెంపుల్ రెప్లికా అనేది ఇక్కడ పూణేలో కన్స్ట్రక్షన్ చేశారండి. ఈ టెంపుల్ పేరు స్వామినారాయణ టెంపుల్ అండి. ఈ స్వామినారాయణ టెంపుల్ అనేది ముంబై బెంగళూరు హైవేలో ఉందండి. సో మరి ఈ నర్హే అనే గ్రామంలో ఈ టెంపుల్ అనేది కట్టారండి. ఈ టెంపుల్ యొక్క టోటల్ ఏరియా అనేది సెవెన్ ఏకర్స్లో ఈ టెంపుల్ అనేది నిర్మించారండి. చాలా చక్కగా నిర్మించారు. మనం ఒక్కసారి ఆ టెంపుల్ని కూడా చూద్దాము. మీకు ఆ టెంపుల్ గురించి కూడా కాస్త అయితే మనము తెలుసుకుందామండి. సో మరి ఇక్కడికైతే మేము వచ్చేసామండి. చూస్తున్నారు కదా, పక్కన మా ఫ్రెండ్ కూడా ఉంది. సో మరి మా ఫ్రెండ్ ఫ్యామిలీని కూడా మేము తీసుకొని వెళ్ళామండి. సో మేమిద్దరం కలిసి చాలా చక్కగా మా రెండు ఫ్యామిలీలు ఈ టెంపుల్కి అయితే వచ్చేసాము. సో మరి ఈ టెంపుల్ గురించి అయితే కొంచెం తెలుసుకుందాము. ఎందుకంటే లోపలికి వెళ్ళాక ఈ టెంపుల్ చూశాక ఆ కన్స్ట్రక్షన్ చూస్తే అండి అసలు కళ్ళు చెదిరిపోతున్నాయంటే అంత అందంగా వాళ్ళు ఆ టెంపుల్ని అయితే నిర్మించారండి. మొత్తము స్టోన్తోనే చేశారండి. ఎక్కడే కానీ ఎటువంటి స్టీల్ కానీ ఎటువంటివి అయితే యూజ్ చేయలేదు. సో మరి ఈ టెంపుల్ అయితే అండి ఫిబ్రవరి టూ థౌజండ్ సెవెంటీన్లో ఇనాగరేషన్ అయితే జరిగింది. టూ ఇయర్స్ అయితే ఈ టెంపుల్ని కన్స్ట్రక్ట్ అయితే చేశారండి. ఈ మందిరం యొక్క లాంగ్ అనేది అంటే లెంగ్త్ అనేది చూసినట్లయితే అండి one eighty four point six feet long అనేది ఉందండి. ఇక one eighty one point six feet wide అనేది కూడా ఉందండి. సో టోటల్ ఈ టెంపుల్ హైట్ చూసామంటే seventy four point six feet హైట్లో ఈ టెంపుల్ అనేది ఉంది.
ఇక లోపల మందిరాన్ని చూసినట్లయితే అండి ఎంత చక్కగా వాళ్ళు చెక్కారంటే అసలు అండి చాలా సూపర్గా అయితే ఉందండి. సో మరి దీన్ని అయితే అండి సదరన్ శిల్పశైలి బై సోంపూర అని చెప్పి ఈ డిజైనింగ్ అయితే చేశారండి. ప్రతి ఒక్కటి అండి స్టోన్తోనే చాలా చక్కగా కార్వింగ్ అయితే చేశారండి. ఆ కార్వింగ్ చూసారంటేనే మీకు అసలు కళ్ళు చెదిరినట్లు ఉంటాయండి. ఎందుకంటే మొత్తము హ్యాండ్తోనే ఇది తయా కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. చాలా అద్భుతంగా ఉందండి. లోపల అయితే మనము షూట్ అయితే చేయకూడదు కాబట్టి నేను మీకు లోపల టెంపుల్ని అయితే చూపించలేకపోతున్నాను. సో మరి ఇక్కడ మెయిన్ ఎంట్రన్స్ ఇదే అండి. సో మరి సెవెన్ ఏకర్స్లో కట్టారు కదా, ఇప్పుడైతే మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపలికి అయితే వెళ్తున్నాము. మెయిన్ టెంపుల్ అనేది ఫ్రంట్ వ్యూ అనేది ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఇదే అండి ఫ్రంట్ వ్యూ.
ఈ మందిరానికి అయితే అండి ట్వంటీ త్రీ సామ్రాన్స్ ఉన్నాయండి. దాంట్లో సెవెన్ అనేది జెయింట్ వన్స్ అంటారండి. చాలా పెద్దవి ఇవి. ఈ మందిరానికే చాలా అందాన్ని అయితే తెస్తాయండి. ఈ మందిరం అనేది హ్యాండ్తోనే చెక్కారండి. చాలా చక్కగా కార్వింగ్ అనేది చేశారు. సో మరి ఈ మందిరం అయితే అండి వన్ ఫార్టీ కర్వ్డ్ పిల్లర్స్ మీద ఈ మందిర్ అనేది చాలా చక్కగా కన్స్ట్రక్షన్ చేశారండి. అంటే ఈ మందిరం వచ్చి ఈ వన్ ఫార్టీ పిల్లర్స్ మీద నిర్మించారని చెప్తున్నారండి. సో మరి అద్భుతంగా అయితే ఉందండి. ప్రతి ఒక్కరూ పూణేకి వచ్చినప్పుడు తప్పకుండా ఈ మందిరాన్ని విజిట్ చేస్తే వాళ్ళు కూడా చాలా చక్కగా చూడొచ్చండి. ఎంతో అందంగా ఉంది. బయట నుంచి అయితే ఇలా ఉందండి, లోపలికి వెళ్తే అయితే ఇంకా చాలా అందంగా ఉందండి. ఆ స్ట్రక్చర్ కూడా అండి, లోపల ఆ కార్వింగ్స్ చూసినట్లయితే అండి ఎంత అందంగా శిల్పాలు చెక్కారంటే వాళ్ళు వాళ్ళ పనితనానికే మనం మెచ్చుకోవచ్చండి. చాలా చక్కగా హ్యాండ్తోనే అంత చక్కగా కార్వింగ్ అయితే చేశారండి. ప్రతి ఒక్కటి కూడా ఆ స్కల్ప్చర్స్ మొత్తం అండి చాలా క్లియర్గా కూడా విజిబుల్ అవుతున్నాయి మనకి. లోపలికి వెళ్ళి చూడొచ్చండి ప్రతి ఒక్కరూ. నేనైతే ఇక్కడ మీకు చూపించలేను, ఎందుకంటే ఫోటోగ్రఫీ not allowed కాబట్టి. అందుకే అండి బయట వ్యూ మాత్రమే మీకు చూపిస్తున్నాను. సో ఇది సైడ్ వ్యూ అండి. ఇక ఈ టెంపుల్ కింద అయితే అండి స్వామినారాయణుడికి అభిషేకం చేసే మందిరం కూడా ఉందండి. పదకొండు గంటలకి పూజలు అవి స్టార్ట్ అవుతాయి. చాలా అద్భుతంగా అయితే ఉందండి. మరి మీరు కూడా చూశారు కదా, మీకు కూడా వెళ్ళాలని ఉంది కదా, మరి తప్పకుండా ఒకసారి పూణేకి కానీ వచ్చారంటే మీరు కూడా ఒకసారి విజిట్ చేసి చూడండి. చాలా అందంగా అయితే ఉందండి. సో మరి ఢిల్లీకి వెళ్ళలేని వాళ్ళు ఇక్కడ పూణేలో కూడా చూడొచ్చండి. ఇటువంటి అక్షరధామ్ టెంపుల్స్ అయితే చాలా అయితే ఉన్నాయండి. ఇప్పుడు అమెరికాలో కూడా కట్టారండి. సో మరి ఈ టెంపుల్ విజిట్ అయ్యాక మేము ఇక్కడ హిడెన్ వాటర్ ఫాల్స్ అనేది ఉందండి, గుజర్వాడి వాటర్ ఫాల్స్, అక్కడికి కూడా వెళ్తున్నామండి. ఇక్కడ చూస్తున్నారు కదా ఈ వాటర్ ఫాల్స్ అనేది ఈ కొండల దారిలోంచి వెళ్ళాలి. గుజర్వాడి అనే విలేజ్లో ఈ వాటర్ ఫాల్స్ అయితే ఉన్నాయండి. సో మేమైతే అండి వాటర్ ఫాల్స్ కూడా పక్కనే ఒక ఫైవ్ కిలోమీటర్స్లో ఉన్నాయని చెప్పి వెళ్తున్నాము. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇలా పైకి వెళ్ళామంటే ఇంకా కొంచెము ఒక వన్ కిలోమీటర్ లోపలికి వెళ్ళామంటే అక్కడ మనకి వాటర్ ఫాల్స్ అనేది ఉంటుంది. సో మరి అందుకే అండి మేము పైకి అయితే వెళ్ళిపోతున్నాము. మా చిన్నబాబు అయితే అండి ఈసారి బర్త్డే కోసమని బయటికి వెళ్దామని అన్నాడు. సో వాడి కోరిక మేరకైతే అండి మేము టెంపుల్కి వెళ్ళాము, ఇక వాటర్ ఫాల్స్కి కూడా వెళ్తున్నామండి. సో మరి ఇవన్నీ అయ్యాక ఇక ఈవినింగ్ అయితే అండి కేక్ కటింగ్ కూడా ఉంది. సో మరి చూస్తున్నారు కదండి కొండల్లో ఈ వాటర్ ఫాల్స్ అనేది ఉంది. కానీ ఒక్కటే ఏంటంటే అండి మేము ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ కానీ వచ్చినట్లయితే ఇక్కడ చాలా చక్కగా వాటర్ ఫాల్ అనేది ఉండేదండి. ఫ్లోయింగ్ అనేది ఎక్కువ ఉండేది, వాటర్ ఫ్లో అనేది. సో మరి ఇక్కడికైతే వచ్చేసామండి. కార్ కూడా పార్కింగ్ చేసేసుకున్నాము. ఈ కార్ దగ్గరే రేగి పండ్ల చెట్టు అనేది ఉందండి. మన ఊర్లో ఉంటాయి కదండి చిన్న రేగి పండ్లు, ఆ చిన్న రేగి పండ్లు చెట్లు చూడగానే మాకు ఆ రేగి పండ్లు తినాలనిపించింది. అందుకే ఇక్కడ మేము కోసుకుంటున్నాము. చూసారు కదండి ఈ రేగి పండ్లు అయితే మనకి ఊర్ల దగ్గర పల్లెటూర్లలో చూస్తాం కదా, ఇది కూడా పల్లెటూరు కాబట్టి ఇక్కడ కూడా చక్కగా రేగిపండు చెట్టు ఉందండి. రేగిపండ్లు కోసుకొని తింటూ మేము లోపలికైతే వెళ్తున్నామండి. కాస్త లోపలికి వెళ్ళామంటే వాటర్ ఫాల్ ఉంటుంది. చెప్పాను కదండి హిడెన్ వాటర్ ఫాల్ అని చెప్పి, అందుకే మనకైతే కనిపించదు. కాస్త వర్షాలు వచ్చే ముందు తర్వాత కానీ వెళ్ళామంటే వెంటనే మనకి వాటర్ ఫ్లో అనేది చాలా చక్కగా ఉంటుంది. ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ అయితే అండి ఇక్కడ పూణేలో చాలా చక్కగా వర్షాలు పడుతూ ఉన్నాయి. ఈ మధ్య వన్ ఒక టెన్ డేస్ నుంచి ఇక్కడ రెయిన్ఫాల్ అనేది లేదండి. అందుకే కాస్త ఈ వాటర్ ఫాల్లో వాటర్ ఫ్లో అనేది తగ్గిపోయింది, లేదంటే చాలా అందంగా ఉంటుందండి. సో ఇక్కడ చూస్తున్నారు కదండి, మేమందరం కలిసి వెళ్తున్నాము. ఒక పక్క ఎండగా ఉంది, ఇంకొక పక్క వాటర్ ఫాల్ చూడాలనే ఎగ్జైట్మెంట్ అయితే ఉన్నామండి. చూశారు కదా, ఆల్మోస్ట్ వాటర్ ఫాల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక కాస్త పైకి వెళ్ళి లోపలికి వెళ్ళామంటే హిడెన్ వాటర్ ఫాల్ అనేది మనకి కనిపిస్తుంది. ఇక చూస్తున్నారు కదండి, మేము లోపలికి అయితే వెళ్తున్నాము. ఇదే అండి హిడెన్ వాటర్ ఫాల్. చూస్తున్నారు కదండి, కాస్త అయితే వాటర్ ఉన్నాయి. చెప్పాను కదా వాటర్ ఫ్లో అయితే తక్కువ ఉంది, కానీ వచ్చాము కాబట్టి ఇక్కడ కాసేపు కూర్చొని ఎంజాయ్ చేసి వెళ్దామని చెప్పి మేము వచ్చేసాము. సో మరి హిడెన్ వాటర్ ఫాల్ ఎలా ఉందండి, మీకు కూడా నచ్చింది కదా? మా పిల్లలకైతే బాగానే నచ్చింది. అంటే ఎక్కువ వాటర్ లేకపోయినా కాసేపు చల్లగా మేము ఇక్కడ వాటర్లో వాటర్ని చూస్తూ కూర్చున్నామండి. కాస్త ఇక్కడ టెంపరేచర్ అయితే తక్కువగా ఉంది, ఎందుకంటే వాటర్ ఫాల్ ఉంది కదండి. చక్కగా చెట్లల్లో వాటర్ పడుతూ ఉంది. అక్కడ కార్నర్లోనే అండి వాటర్ ఫాల్ ఉన్నాయి. ఇక్కడ నేను నిలబడ్డాను కదండి, ఆ వెనక నుంచి వాటర్ అనేది వస్తుంది. సో అదే అండి వాటర్ ఫాల్. సో మరి రెయినీ సీజన్ తర్వాత కానీ వెంటనే వచ్చింటే ఇక్కడ చాలా ఫ్లో అనేది ఎక్కువ ఉండేది, అప్పుడు మనం చాలా చక్కగా చూసిండే వాళ్ళము. ఇప్పుడైతే అండి కాస్త తక్కువే ఉంది. ఇక ట్రిప్ అయితే అయిపోయిందండి. ఇక మధ్యలో డామినోస్ దగ్గర ఆపేసి మేము చక్కగా మ్యాట్ వేసుకొని కింద కూర్చొని డామినోస్ పిజ్జా కూడా ఆర్డర్ చేసుకొని తినేస్తున్నాము. ఇక ఈ తర్వాత అండి సాయంత్రము ఇక కేక్ కటింగ్ ఉంది కదండి. ఈసారి అయితే ఫ్రెండ్స్ని అయితే పిలవలేదు, ఎందుకంటే మేము బయటికి వెళ్ళాం కదా. అందుకే జస్ట్ యాక్చువల్గా అయితే అండి మేము బయట కేక్ కటింగ్ చేయాలనుకున్నాము, కానీ చాలా ఎండగా ఉంది, ఇక ప్లేస్ కూడా సెట్ అవ్వలేదండి మాకు. అందుకే బయట ఇక కట్ చేయకుండా ఇంటికైతే వచ్చేసాము. ఇక ఈవినింగ్ కేక్ కటింగ్ కూడా రెడీ చేసేసామండి. చూస్తున్నారు కదా, ఈ కేక్ పేరండి మిడ్ నైట్ ఫారెస్ట్ కేక్ అంటండి. మామూలుగా బ్లాక్ ఫారెస్ట్, వైట్ ఫారెస్ట్ ఉంటాయి కదండి, ఇది మిడ్ నైట్ బ్లాక్ ఫారెస్ట్ కాకుండా దీని పేరు మిడ్ నైట్ ఫారెస్ట్ కేక్ అంటండి. ఇదైతే ఆర్డర్ చేసేసాము. ఇక మా వాడికి బర్త్డే కూడా సెలబ్రేట్ చేసామండి. సో మరి మీరు కూడా ఒకసారి పూర్తిగా చూస్తారని అనుకుంటున్నాను. సో మరి మా వాడైతే అండి చాలా చక్కగా హ్యాపీగా అయితే ఉన్నాడండి. వాడు చెప్పిన ప్రకారమే మేము అన్నీ చేసాము, బయటికి తీసుకెళ్ళాము. ఇక చక్కగా వాటర్ ఫాల్ కూడా చూశాడు. ఇక కేక్ కటింగ్ కూడా అవుతుందండి. సో మరి ఈ సంవత్సరం అయితే అండి కాస్త వెరైటీగా ఈ విధంగా మేము మా చిన్నబాబు బర్త్డే అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. సో మరి మీకు కూడా ఈ లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. సో మరి వాడి సంతోషమే కదండి మాకు కూడా కావాలి. అందుకే వాడు చెప్పిన ప్రకారమే వాడి కోరిక మేరకు ఈసారి బర్త్డే అయితే ఈ విధంగా సెలబ్రేట్ అయితే చేసేసాము. మేమందరం కూడా చాలా సంతోషంగా ఉన్నామండి. ఎందుకంటే చక్కటి ఒక టెంపుల్ కూడా చూసాము, ఇక కాస్త ఎంజాయ్ చేసే వాటర్ ఫాల్ కూడా చూసాం కదండి. టెంపుల్ అయితే అద్భుతంగా ఉందండి, మీరు అందరూ కూడా వెళ్ళొచ్చు. మిస్ చేయకుండా మీరు పూణేలో ఉన్న ఈ టెంపుల్ని విజిట్ చేయండి, చాలా బాగుంటుంది చూసేదానికి, ప్రశాంతంగా చాలా బాగుందండి స్వామినారాయణ టెంపుల్. ఇక మా వాడికి కేక్ కూడా తినిపించేస్తున్నాము. ఇక ఈసారి వీడి బర్త్డే అయితే చాలా చక్కగా అయితే జరిగిపోయింది. సో మరి మీకు కూడా ఈ లాగ్ అనేది నచ్చిందని అనుకుంటున్నాను. మరి మీకు కానీ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని కొత్త కొత్త అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you friends, thanks for watching.